హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో యడాగమ సంధి గురించి నేర్చుకుందాం. సూత్రం చూడండి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమం బగు. అంటే ఇక్కడ సంధి లేని చోట అంటే సంధి జరగని సమయంలో, స్వరంబు కంటే, స్వరంబు అంటే మనకు పూర్వపదం కంటే, పరంబైన అంటే పరపదం తర్వాత పదమైన, స్వరంబునకు తర్వాత పదంనకు ముందుగా మనము య అనే అక్షరాన్ని ఇక్కడ కలుపుతాము. ఇలా కలపడాన్నే ఎడాగమం అంటారు. చూడండి, ఉదాహరణ చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది. మాయమ్మ, దీన్ని ఒకసారి విడదీయండి. మా ప్లస్ అమ్మ, మనం దీన్ని విడదీస్తే మా ప్లస్ అమ్మ వస్తుంది. అంటే మా అమ్మ, అంటే అమ్మకు అర్థం మారుతుంది. మా అమ్మ అంటే అర్థం మారిపోతుంది. ఇక్కడ మాయమ్మ అంటే మా అమ్మ అని రావాలి, కానీ మనం దీన్ని రాస్తే మా అమ్మ వస్తుంది. అందుకని ఇక్కడ సంధి జరగడానికి ఛాన్స్ లేదు అని మనకు తెలిసిపోతుంది. అంటే సంధి లేని చోట అని మనం సూత్రంలో చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ సంధి జరగడానికి అవకాశం లేదు. ఇలాంటి సమయంలోనే మనం ఇక్కడ య అనే అక్షరాన్ని కలుపుతాం. ఇలా కలపడాన్నే యడాగమన సంధి అంటారు. ఉదాహరణ చూడండి, మాయమ్మ, ఇందాక మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు విడదీసి చూడండి, మా య అమ్మ. ఇక్కడ మనం పూర్వపదం మా, పరపదం అమ్మ. ఇక్కడ మనం పరపదానికి ముందుగా య అనే అక్షరాన్ని కలుపుతున్నాం. ఇలా కలపడాన్ని ఎడాగమం అంటారు. మా ప్లస్ య ప్లస్ అమ్మ, మాయమ్మ. తర్వాత మీ ఇల్లు. ఇక్కడ చూడండి, మీ ఇల్లు, దీన్ని మనం విడదీయాలి. నేను ఇంతకుముందు వీడియోలో సంధిలో పదాలను ఏ విధంగా విడదీయాలో దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేస్తే మీకు ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ నేను వీడియో లింక్ షేర్ చేస్తున్నాను. దీంట్లో మీకు ఈజీగా సంధిని ఎలా విడదీయాలో గ్రామర్ గురించి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ప్లీజ్ చూడండి. తర్వాత ఇక్కడ చూడండి, మీ ఇల్లు. ఇక్కడ మీ ఇల్లుని మనం విడదీయాలి. ముందు మనం ఎడాగమం అంటే ఈ, ఇక్కడ యా అనేది మనం ఎడాగమ సంధి చేస్తున్నాం కదా. ఇక్కడ ముందు మనం ఈని ఎలా మార్చుతున్నామో చూడండి. య ప్లస్ ఈ ఏమవుతుంది మనకి ఇక్కడ యాకు గుడిస్తే ఈ వస్తుంది. ఇక్కడ మనం మీ ఇల్లులో ముందుగా పూర్వపదం మీని రాసుకున్నాం. తర్వాత య ప్లస్ ఈని మనం విడదీసాం కదా, దీంట్లో ఉన్న యని ముందుగా రాసుకోవాలి. తర్వాత యాలో ఉన్న ఈ అనే సౌండ్ ఉంది కదా, ఈ సౌండ్ని మనం ఇక్కడ పరపదంలో కలిపి ఇల్లు అని రాస్తాము. యని మధ్యలో రాసాము, ఈని లాకు కలిపి ఇక్కడ రాసుకున్నాము, మీ ఇల్లు అవుతుంది. తర్వాత నెక్స్ట్ చూడండి అమ్మా, మేన ఎత్త. దీన్ని మనం విడదీయాలి. మేన ప్లస్ య ప్లస్ అత్త. ఇక్కడ మనం మేన ఎత్తని విడదీసాం. ఇక్కడ అత్త అని చివరిలో రాసుకున్నాం. ఇది అందరికీ డౌట్గా ఉంటుంది. మేన య ప్లస్ అత్త, ఆ ఎక్కడి నుంచి మనం యాడ్ చేసాము అనే డౌట్ అందరిలో వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, మేన ఎత్తాలో యా అని ఉంది. ఒకసారి మనం గుణింతపు గుర్తులను గుర్తు చేసుకుంటే ఇక్కడ ఉన్న యకి ఆని కలిపితే యా అవుతుంది. ఆ యాలో ఆ అనే సౌండ్ వస్తుంది. ఆ ఆ అనే సౌండ్ని మనం ఇక్కడ కలిపి రాస్తాము. తాకి కలిపి రాస్తే అత్త అవుతుంది. తర్వాత చూడండి, ఉన్న యూరు, దీన్ని విడదీసి రాయాలి. ఉన్న ప్లస్ య ప్లస్ ఊరు. ఇక్కడ అదేవిధంగా మనకు ఉన్న యూరులో యాకు కొమ్ము దీర్ఘం ఇచ్చారు. అంటే యాకి మనం ఊ రెండో ఊని యాడ్ చేస్తే మనకు యు అని వస్తుంది. ఆ రెండో ఊని మనం రూకి కలిపి ఇక్కడ రాసుకుంటాం. అప్పుడు మనకు ఊరు అవుతుంది. ఉన్న య ప్లస్ ఊరు. తర్వాత చూడండి, సరి అయిన. సరి అయినాలో యాకు ఐత్వం ఇచ్చారు. అంటే యాకి మనం ఐ ఐని కలపాలి. అచ్చులలో మనకు ఐ ఉంది కదా, ఆ ఐని మనం యాకి కలిపితే అప్పుడు మనకు యాకు ఐత్వం ఇస్తే యై అవుతుంది. ఇక్కడ మనం విడదీసి రాస్తే సరి పూర్వపదం సరి ప్లస్ మధ్యలో ఎడాగమం అంటే యని కలిపాం. తర్వాత ప్లస్ అయినా, ఇక్కడ మనకు యాకి ఐత్వం కలిపాం కదా, ఆ ఐని మనం ఇక్కడ రాసుకుంటే అయినా అవుతుంది. సరి య ప్లస్ అయినా, సరి అయినా. తర్వాత చూడండి, నాది అన్న, నాది ప్లస్ య ప్లస్ అన్న, నాది అన్న.